హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు జొన్న రొట్టె చేసుకుందాము, చూపిస్తాను రండి. జొన్న పిండి వేడి నీళ్ళు కాగబెట్టి దాంట్లో కొంచెం ఉప్పు వేయాలి. ఇలా ముద్దగా బాగా పిండి పిసకాలండి పిండి. చూడండి, దాంట్లో క్లాత్ వేసినానండి, మళ్ళీ గ్రీన్ కలర్లో ఉంది అనుకున్నారు. చూడండి, ఇట్లా పిండి కింద పోసి రొట్టె ఇట్లా కొట్టాలి. చాలా సింపుల్ అండి జొన్న రొట్టె. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గుడ్డ మీద కొట్టే కంటే పిండి మీద కొడితేనే రొట్టె బాగా పొంగుతుంది. చూడండి, మేమైతే డైలీ చేసుకుంటాము. మాది కర్నూలు డిస్టిక్ అండి, మా అమ్మ వాళ్ళది. మూడు పూట్లైనా తింటాము జొన్న రొట్టె. మాకెళ్ళి అందరూ అలానే తింటారండి. మీలో జొన్న రొట్టె ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్రాసెస్, చపాతీ కంటే చాలా ఈజీ. చూడండి, ఇలా వేయాలి. వేసిన తర్వాత గుడ్డతో, ఇందాక చూపించినాను కదా గ్లాసులో నీళ్ళు గుడ్డ, దాంతో ఇట్లా అనాలి. తేమ అట్లా అంటే ఏమైనా ఆ పిండి అనేది పోతుంది. తర్వాత కాసేపు ఉన్నాక అది ఆ తేమలో వేసుకోవాలండి. చూడండి, తర్వాత తిప్పేయాల. చూద్దాము. ఓన్లీ జొన్నలే అండి, కొంతమంది బియ్యం కూడా వేసుకుంటారు. మేము ఓన్లీ జొన్నలే వేసుకున్నాము, జొన్నలే బలం కాబట్టి. రొట్టె చూడండి ఎంత బాగా రౌండ్గా ఎంత బాగా వచ్చిందో.
తినబుద్ధి కాదా నీకు?
ఇంకో రొట్టె వేసుకున్నాము. ఇలా చేయాలండి. చూడండి,
నా ఇష్టం ఎట్లా చేసుకున్నాను.
మీలో ఎంతమందికి పిండి మీద రొట్టె వస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలానే చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జొన్న రొట్టె ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Okay, bye friends, bye.